ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు కష్టపడి చదివితే ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో చదవొచ్చు. వరంగల్ ఎన్ఐటి విద్యాసంస్థను సందర్శించిన పీఎం శ్రీ విద్యార్థులు ఉన్నత లక్ష్యాన్ని ఎంచుకొని చదివినట్లయితే దేశంలోని ప్రతిష్టాత్మక విద్యాసంస్థల్లో చదివే అవకాశం లభిస్తుందని హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. వరంగల్ ఎన్ఐటిని పీఎం శ్రీ పథకం కింద ఎంపికైన ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, జూనియర్ కళాశాలలకు చెందిన విద్యార్థులు పాఠశాల జంటీకరణ ట్విన్నింగ్ ఆఫ్ స్కూల్స్లో భాగంగా సందర్శించారు.
College. I want to become a student in this college. And first of all, thank you to uh, Collector ma'am and D O ma'am to giving this opportunity to me and my school to visit this uh, institute. Thank you to your attention and consideration.
Visit
Our students joining N I T Warangal, what you want to do about the
N I T Warangal, National Institute of Technology Warangal. So ఈరోజు అందరూ విజిట్ చేశారు చాలామంది. నేను కూడా ఉండే మా ల్యాబ్స్ అన్నీ చూపించాము.
బ్యాక్గ్రౌండ్ లేకుండా జేఈ క్లియర్ చేయాలంటే అది ఒక పెద్ద లైక్ హిస్టరీ లెక్క అంటే.
రూరల్లో ఉన్నటువంటి పిల్లలకి అర్బన్లో ఉన్నటువంటి హైయర్ ఎడ్యుకేషన్ ఇస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, లేదా టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, లేదా మెడికల్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు. ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్తో వాళ్ళకి ఎక్కువ ఎక్స్పోజర్ కల్పిస్తే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క నెక్స్ట్ ఇయర్స్ని, అంటే హైయర్ ఎడ్యుకేషన్ని ప్లాన్ చేసుకొని వాళ్ళ యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దుకుంటారు.
Good evening. So ఈ మెయిన్ ప్రోగ్రామ్ ఏదైతే కండక్ట్ చేశామో, నిన్న ఈ రోజు కలిపి ఆల్మోస్ట్ ఒక two thousand students have visited N I T Warangal. ఇప్పుడు అందరూ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నారు కదా. ఫస్ట్ థింగ్ మీకు తెలుసా, N I T Warangal is a government engineering institution? తెలుసా అది మీకు? That is the first thing. N I T Warangal is a Government of India institution, government institution ఇది. మీరు గవర్నమెంట్ స్కూల్స్లో ఎట్లయితే చదువుతున్నారో, ఇది కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనే. సిమిలర్లీ ట్రిపుల్ IT కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనే, ఐఐటీస్ కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్సే. మొత్తంలో థర్టీ వన్ ఎన్ఐటీస్ ఉన్నాయి, కంట్రీ మొత్తంలో ట్వంటీ త్రీ ఐఐటీస్ ఉన్నాయి. సో ఇట్లాంటివి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ కాలేజెస్, ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్న గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కంట్రీలో సిక్స్టీ కాలేజెస్ కంటే ఎక్కువనే ఉన్నాయి మన దగ్గర. ఇన్స్టిట్యూషన్స్కి మీరు ఎంటర్ అవ్వాలి అంటే జేఈ మెయిన్స్ అనేది రాయాల్సి వస్తుంది. సో జనరల్గా చాలా స్కూల్స్కి, కాలేజెస్కి నేను వెళ్ళినప్పుడు ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారా అంటే ఎంసెట్ ఒక్కటి రాస్తున్నామని చాలామంది చెప్తున్నారు. సో ఇక్కడున్న టీచర్స్కి కూడా my request is, please educate children about all the competitive exams. Specifically ఇక్కడున్న ninth, tenth and first year students ఎవరైతే ఉన్నారో, ఇప్పటి నుంచే మీరు జేఈ మెయిన్స్ గురించి తెలుసుకొని మీకు ఆ టైం వచ్చినప్పుడు మీరు కూడా అటెంప్ట్ చేయాలి అనేది that is my sincere request. ఈరోజు ఇక్కడికి మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడున్న ఫెసిలిటీస్, ల్యాబ్స్ ఇవన్నీ చూపించింది basically to help you Gain some knowledge. మీరు ఫ్యూచర్లో ఎట్లా ఉంటుంది మీకు, మీరు కష్టపడి చదివితే, రోజు డిసిప్లిన్గా చదివితే, ఈ టూ త్రీ ఇయర్స్ మంచిగా చదువుకుంటే ఎట్లాంటి ఇన్స్టిట్యూషన్స్లో మీరు ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ పొందొచ్చు అండ్ ఆ ఇన్స్టిట్యూషన్స్లో ఏమేమి ఉంటాయనేది చూపించడానికి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మన కంట్రీలో ఉన్న ట్వంటీ నైన్ స్టేట్స్ నుంచి కూడా చాలామంది స్టూడెంట్స్ వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చి కూడా ఇక్కడ స్టూడెంట్స్ చదువుతూ ఉంటారు. సో ఆటోమేటిక్గా మీకు ఆ కల్చర్ అవ్వచ్చు, లాంగ్వేజ్ అవ్వచ్చు, మీరు మాట్లాడే ఇంగ్లీష్ అవ్వచ్చు, అన్నీ కూడా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది మీ లైఫ్లో. సో ఇది మీరు గుర్తుపెట్టుకొని ఈ టూ త్రీ ఇయర్స్ సిన్సియర్గా కష్టపడాలి, చాలా ఎఫర్ట్ పెట్టాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఎప్పుడు ఇంట్లో వాళ్ళు అంటారు, ఇక్కడే వరంగల్లోనే ఉంది కదా, కాకతీయ డిగ్రీ కాలేజ్లో చదువుకుందాము, లేదు అంటే ఏదో ఒకటి డిగ్రీ కాలేజ్లో చదువుదాము, ఆర్ ఇక్కడ ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుకుందాము అనేది చాలామంది రిలేటివ్స్ అనొచ్చు, పేరెంట్స్ అనొచ్చు. కానీ ఎప్పుడు కూడా మీ గోల్ అనేది ఏదైతే ఉంటుందో చాలా హై పెట్టుకుంటే ఆ గోల్ని అచీవ్ అయ్యే దాంట్లో మీరు ఏదైతే కష్టం చేస్తారో ఏదో ఒక మంచి పొజిషన్కి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి always aim for the best. So I I Ts and N I Ts are the best institutes in the country, government institutes ఉన్నాయి. So please aim for these institutions and అదే గోల్ మీరు మైండ్లో పెట్టుకొని వర్క్ చేయాలనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. So I hope along with N I T మీరు వేరేవి కూడా విజిట్ చేశారు కాబట్టి ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఎంజాయ్ చేశారు ఈరోజు మార్నింగ్? జూ పార్క్ వెళ్ళారా? Science center? That you had a very good excursion and మీలో చాలామంది మంచి మార్క్స్ పొంది మంచి ఇన్స్టిట్యూట్స్లో మంచి స్ట్రీమ్స్లో మీరు సెటిల్ అవుతారు అని ఆశిస్తున్నాము.